ఏండో బాగున్నారా?
ఇలా చూసారా, ఇలా వేసామనుకోండి, ఇప్పుడు మనం మట్టి వేసేసినా ఏమి ఇది కాదు. మళ్ళీ ఇవన్నీ తీసేసాను పాత కుండీల్లోంచి కొన్ని. ఇది ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో నేను అరికా ఫామ్ దొరికినాయి అన్నాను కదా, ఆ దొరికిన వీడియోలో ఆ అరికా ఫామ్లో ఈ ప్లాంట్ ఉందన్నమాట. ఇది దానిమ్మ ప్లాంట్. వేరే కుండీలో పెడదాం, లేకపోతే కింద వేద్దాం, ఎందుకు పడేయాలి మనం. ఇంకోండి ఇది నా దగ్గర ఒక వెరైటీ ఉందన్నమాట, ఏంటి కలబంద. ఇది ఇంకో వెరైటీ, అంటే ఇది చిన్నగానే ఉంటాయి, పెద్ద పెద్ద ఎదగవు. నా దగ్గర పెద్ద పెద్ద ఎదిగి ఉన్నాయి. ఇవి తెచ్చి కూడా నాలుగైదు రోజులు అయింది, కొంచెం ఎండిపోయినట్టు అయిపోయి చూడండి. వాటర్లో పెట్టే ఉంచాను. ఇప్పుడు ఈ కుండీలో పెడుతున్నాను అనమాట. మూడు మనం ఇంటి ముందు పెట్టుకుంటే కూడా చాలా మంచిది అంటారు కదా కలబంద. ఇందులో పెడతాను. దీనికి వాటర్ కూడా ఎక్కువ కావాలి కాబట్టి ఇది వేసి ఇలా పెట్టామనుకోండి చక్కగానే బాగా వస్తుంది. ఒక్కొక్క దాంట్లో ఇలా బయటికి బయట పెడితే మనకు మట్టి బాగుంటుంది చక్కగానే. దీనికి ఎక్కువ మట్టి అక్కర్లేదులేండి, కొంచెం మట్టి వేసినా కూడా సరిపోద్ది చక్కగానే. చూసారు కదా, మట్టి అంటే అన్నీ అందులో ఉండిపోయింది. ఆకులు కట్టాలి, కొంచెం వాటర్ వేసేస్తే మనకి ఇలాగా పెట్టేసుకుంటే మనం హ్యాంగింగ్లో పెట్టుకున్నాం అనుకోండి బాగా వస్తుంది. చూసారు కదా, ఒక ప్లాంట్ రెడీ అయిపోయింది. అప్పుడే ఒక కుండి పువ్వులు బాగా వచ్చినాయి కదా, ఎల్లో కలర్ మీద రెడ్ కలర్ మందార పువ్వుల్లో ఉన్నాయి, చక్కగా పడిపోతుంది. ఇంకోటి కూడా చేద్దాం. ఇది వేసాను కానీ ఏడుస్తుందండి నాకులాగే, సబ్స్క్రైబర్లు రావట్లేదు అనేసి, లైకులు కామెంట్లు రావట్లేదు అనేసి ఏడుస్తుంది. వైట్ కొంచెము ఇదైపోయింది అందుకనేసి కారిపోతుంది అనమాట. నేను కొత్త మట్టి కానీ ఇందులో ఏమీ వేయట్లేదు, ఎందుకంటే మనం రెండు రోజులు పోయాక ఆవు మొత్తం కొంచెం పలసగా కలిపి వేసామనుకోండి అయ్యే మొక్కలు సూపర్గా వచ్చేస్తాయి. పాత మట్టిలోనే అన్నీ ఉన్నాయి. ఇందులో ఆవుగత్తం బాగుంది. తర్వాత వేస్ట్ కంపోస్ట్, లీఫీ కంపోస్ట్ ఈ చిన్న కుండీలోనే వేయట్లేదు కానీ లేకపోతే ఇందులో కూడా నేను వేసేస్తాను. ఇందులో నాకు ఇష్టమైన ఈ టట్టిల వైన్, ఈ టట్టిల వైన్ అంటే చాలా ఇష్టం, బాగుంటుంది అన్నమాట. ఇది పెడుతున్నాను సరే కదా, ఈ టట్టిల వైన్ ఎంత బాగుందో పైన తీసుకొచ్చాను. ఒక కుండీలో చిన్న మొక్క పడిపోయినట్టుంది, ఇంకంతే అండి, ఆ కుండీలో అలా వచ్చేసింది. ఇది చాలా తొందరగా పెరిగిపోద్ది. ఇవన్నీ నేను కొనలేదండి, ఇవన్నీ అక్కడి నుంచి అక్కడి నుంచి సంపాదించిన మొక్కలు అనమాట. అలాగ అలాగ ఒక దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి కొంచెం కొంచెం తెచ్చి సరే, ఇది చాలా బాగా వస్తుంది, గుచ్చి వస్తుంది. హ్యాంగింగ్ ప్లాంట్లో చాలా బాగుంటుంది. చక్కగా ఇంకో కుండీలో కూడా ఇదే పెడతాను నేను. ఇందులో కూడా ఇదే పెడతాను అన్నమాట. ఇది సగం కట్ చేద్దాం. ఈ మొక్కలన్నీ ఉండడం వల్ల నేను ఏం చేస్తున్నానో అసలు మీకు తెలుస్తుందో లేదో నాకు అర్థం అవుతలేదు. ఎందుకంటే మొక్కల్లో కూర్చొని చేయకూడదు అట్లానే, విడిగా చేస్తే మీకు అర్థం అవుతుంది. ఈ మొక్కలన్నీ ఉండడం వల్ల చూసారు కదా ఎంత బాగుందో మట్టి చక్కగానే. మనం ఇందాక రెండు గుండీలు మూడు గుండీలు తీసి మళ్ళీ మూడు గుండీలు కట్టేసాము. అయినా కానీ ఇప్పుడు ఎన్ని చిన్న కుండీలకి మనకు మట్టి వచ్చిందో చూసారా. ఎందుకంటే ఆకులు వేసాం కదండి, అందుకనేసి కుండీలన్నింటికి మళ్ళీ మనకు మట్టి వచ్చింది. అలా వస్తూ ఉంటుంది అన్నమాట. దీనిపైన కొంచెం ఎలా వేసేదే వేసేస్తే అదే వచ్చేస్తుంది. కొద్దిగా అంటుకుంటే చాలు. దీనిపైన వేసేయలేనండి మట్టి కొంచెం కొంచెం నీళ్ళు వేసేస్తే మట్టి అలా దిగిపోద్ది కాబట్టి అతికేసుకుంటుంది. నేనేమి ఇదంతా కొన్న మట్టి గట్ట కాదండి, అంత పక్కనే స్థలం ఉంది కదా, ఆ స్థలంలో తెచ్చిన మట్టి. అలా మాకు ట్రైన్ వచ్చేస్తుంది మళ్ళీ చూసారా ఎంత సౌండ్ వచ్చిందో ట్రైన్. ఇది రెండు రోజులకి బాగా పైకి వచ్చేస్తుందండి చక్కగానే. మనం ఏం చేయక్కర్లేదు. అలాగే దీంట్లో కూడా ఇంకో టట్టిల వైన్ పెడతాను నేను, ఇంకా వేరే టట్టిల వైన్ ఉంది కదా అది పెడతాను. అది కూడా చాలా బాగా వస్తుంది. చాలా ఇదైతే కలర్లా వస్తుంది. ఇది పొడుగ్గా ఉంది కదండి, కొంచెం అడుగుని ఇవన్నీ వేసేస్తాను. టట్టిల వైన్ అడుగు వరకే వెళ్తే పై పైన వరకే ఉంటుంది. కానీ ఇవన్నీ ఇప్పుడు కొంచెం మట్టి వేసేస్తాను. ఇప్పుడు చాలా తేలికగా ఉంది, ఎందుకంటే ఆకులు వేసాను కదా, అవన్నింటి నిండా మట్టి వేసేస్తాను. మళ్ళీ కొంచెం బరువుగా ఉన్నాయి, ఇందులో మాత్రం ఆకులు వేసాను, బరువు లేదండి. చూడండి ఎంత తేలికగా ఉందో. చూసారు టట్టిల వైన్ మనం ఎలా పెట్టేసేసి కొంచెం దాని పైన మట్టి వేసేస్తే చక్కగా అలా వచ్చేస్తుంది. మనం దీన్ని ఏం అతకక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఇది ఇలా అనుకుంటే చాలండి, ఒక తడి ఉంటే చాలు మనకి ఎక్కడైనా సరే అంత డిజైన్గా రుచిగా వచ్చేద్ది.
అంతే, వాటర్ చెప్తే చాలు వచ్చేది. ఈ కుండీలో కూడా టెట్టలు ఏం పెట్టేస్తాను. లేదా లేదండి, నీళ్ళు ఇప్పేసేస్తున్నాను ఇందులోనే మళ్ళీ. మనం వీటితోనే పెంచేయచ్చండి ఎక్కువ మొక్కల్ని, పెద్ద మట్టి ఏం అవసరం లేదు. మొక్కలు పెంచాలన్న ఆలోచన మన మనసులో ఉండాలంతే కానీ ఎలాగైనా పెంచేయచ్చు. రోడ్డు మీద మట్టి తెచ్చి కూడా పెంచేయచ్చు మనం, తెలుసా? రోడ్డు మీద మట్టిలో కూడా వస్తాయండి, రోడ్డు పక్కన మట్టి కూడా. అందులో కొంచెం మనం ఏదన్నా కలపాలంతే. ఇవన్నీ జీరో బడ్జెట్లోనే చేస్తున్నామండి, చూసారు కదా. ఏదో పురుగు ఉందండి, చూసారు కదా ఎలా పెట్టాను. ఇవన్నీ మధ్యలో ఇలాగ ఒక రెండు మొక్కలు ఇలా చిరిగి అలా పెట్టిన అవసరం లేదు, అట్లనే వచ్చేస్తాయి. కాకపోతే మధ్యలో కూడా ఉంటుంది అనేసి నేను పెడుతున్నాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇలాగ మనం జీరో బడ్జెట్లో వాటర్ బాటిల్ కట్ చేసుకుని పెయింట్ ఎక్కువపోయినా కూడా పర్వాలేదు, అంటే అందంగా ఉంటుంది. మా ఇంట్లో వేస్ట్ పెయింట్ ఉందండి, అంత వేసాను కానీ లేకపోతే పెయింట్ వేయకపోయినా కూడా మనం ఇలా జీరో బడ్జెట్లో మట్టి తక్కువగా పెంచుకోవచ్చు. ఏం లేదు, మనం ఏం వేయక్కర్లేదు. రోడ్డు మీద మట్టి తెచ్చుకుని కొంచెం ఆవగత్త ఉంటే కలుపుకుని, మన గుడి దగ్గర ఫ్రీగా ఇస్తారండి, శివాలయానికి వెళ్తాం కదా, అక్కడ ఫ్రీగా ఇస్తారు. అక్కడ కొద్దిగా తెచ్చుకుని కలిపేసుకుని పెట్టుకుని మనం రోజు కడుగు కడుగు నీళ్ళు వేస్తే చాలు. వీటికి అసలు ఏం అవసరం లేదండి, ఏమి పెట్స్ కట్టి ఏమీ రావు వీటికి.
ఎంత బాగా పెంచుకోవచ్చు, ఎంత బాగా పెరుగుతాయి. మొక్కలు ఉండడం వల్ల ఎంత ఆనందం, ఎంత ఆరోగ్యం తెలుసండి. ఇలా ఇలా మొక్కల మధ్యలో కూర్చుని మనం ఎంత పని చేసుకున్నా కూడా మనకు అలసట అనేది అస్సలు అనిపించదండి. మనం పొలం పనికి వెళ్తే కూడా ఎంత అలసట అనిపించినా ఇంటికి వచ్చేటప్పుడు అలసట అనిపించదు, కానీ పొలంలో ఉన్నంతసేపు అస్సలు అలసట అనిపించదు. అలాగే ఈ మొక్కల పని చేసినాడు ఏదో చేద్దామని వెళ్ళి ఏదో చేస్తూ ఉంటాను. ఇవాళ నేను ఏదో ఒక రోజు అలాగే అనుకుంటాను, ఇవాళ ఇది చెయ్యాలనుకుంటాను, కానీ తీరా మొదలెట్టేదాడికి అసలు పని ఆగిపోద్ది, కొసర పని అయిపోద్ది, అలా ఉంటుంది. చూసారు కదా, ఇదిగోండి ఇది ఇది సూపర్ అండి బాబు. ఇందులోని మన బెంగళూరు బచ్చలు తెలుసా, ఇది వండుకుంటారండి, చాలా బాగుంటుంది. ఇది కూడా నేను వేరే కుండీలో పెడతాను. ఇది కొంచెం ఎండ ఎక్కువ తగలకూడదు దీనికి. ఎండ తగిలింది అనుకోండి ఇది ఇలాగే వాడిపోతుంది. మాకు ట్రైన్ కూడా అయితే మాత్రం తగ్గదండి, అన్నది వెళ్ళిపోతుంది ట్రైన్ రై రై అని. నేను ఎందుకంటే ఆపోజిట్లో పెట్టిన వాళ్ళకి ట్రైన్ కనపడట్లేదు. దీంట్లోంచి మధ్యలోంచి ఇవన్నీ ఎలాడిపోయినట్టు అయిపోయినాయి కదా, ఈ మధ్యలోంచి మళ్ళీ మీకు చక్కగా అన్ని బాగా వచ్చేస్తాయి అనమాట. అందుకే ఇవన్నీ తీసేస్తున్నాను కొంతవరకునే నీట్గానే. చూడండి ఉన్నాయి కదా, మనం దీన్ని ఇలా కూడా పెంచవచ్చు చక్కగానే. నేను దీనికి స్టాండ్ తయారు చేశాను, స్టాండ్ తీసుకొచ్చి పెడతాను చూడండి. ఇలా పెట్టి మనం చక్కగా పెట్టచ్చు, పైకి వెళ్తాయి అనమాట. కుండీలో వేసేసి స్టాండ్ తెచ్చి పెట్టి చూపిస్తాను.
వీళ్ళన్నిటిని ఇదిగోండి ఈ రకంగా ఇలా గోడ మీద సర్దాను. ఇగో కొంచెం ఎదిగినాయి రెండు రోజుల తర్వాతకి, బాగున్నాయి కదా. ఇది చాలా గుజ్జుగా వచ్చింది, ఇది కూడానే చాలా బాగున్నాయి. ఇది చూసారా ఎంత బాగుందో, ఇలాగా అతికేసుకున్నాను అనమాట. టూ డేస్ తర్వాత ఇలా ఉన్నాయి అన్నీని, చాలా బాగున్నాయి. నేనైతే చిన్న కొమ్మ తెచ్చి ఇందులో పెట్టాను, ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఇదేనండి వీడియో, ఉంటానండి మరి, బాయ్ అండి. నా వీడియో చూసి ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.